Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money Mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే, ఇదివరకు వీడియోలోనే మనం డిస్కస్ చేసుకున్నాం. అంటే వాస్తుకు సంబంధించిన టిప్స్ భాగంలోనే ఇంటికి వేయబడ్డ రంగుల గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. దాంతో పాటు మనకి లక్ష్మీని తెచ్చిపెట్టే అంటే మనీని అట్రాక్ట్ చేసే కలర్ గురించి ఇప్పుడైతే మనం ఇక్కడ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎస్పెషల్లీ ఆ కలర్స్లో ఈ కలర్స్ కనుక ఉంటే, అంటే మీ ఇంటి నిర్మాణంలో లేదా మీరు రెంట్ హోమ్లో ఉన్నా పర్వాలేదు, ఈ యొక్క కలర్స్ని అమర్చుకున్నట్టయితే కనుక మీకు ధన రాబడి అనేది మంచిగా ఉంటుంది. అది ఏంటి అంటే పర్పుల్ కలర్. పర్పుల్ కలర్ వచ్చేసి మీకు ధనం అనేది మంచిగా అట్రాక్ట్ చేస్తుంది. దీన్ని వైట్ షేడ్స్తో కలిపి వేసుకోవాలన్నమాట. అది లివింగ్ రూమ్లో కావచ్చు, లేదా ఇక్కడ బ్లూ కూడా తీసుకోవచ్చు. అది లైట్ బ్లూ కావచ్చు లేదా డార్క్ బ్లూ కావచ్చు. అయినంత వరకు మనం ఇక్కడ డార్క్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అవి వచ్చి నైరుతి మూలకు సంబంధించి అటువంటి లాభాలని తెచ్చిపెట్టే ఒక డార్క్ కలర్స్ని అక్కడ మాత్రమే యూజ్ చేయాలి. కాబట్టి లైట్ బ్లూని వైట్ని కలిపి యూజ్ చేయడం మంచిది. దాంతోపాటు గ్రీన్ అనేది కూడా మనకి మంచిగా డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది. ఈ గ్రీన్ కలర్స్ని ఎక్కువ మనం యూజ్ చేయడానికి కాకపోయినా ఇంట్లో గ్రీన్కి సంబంధించిన ఒక వాల్ పేపర్స్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ, టేబుల్స్ కానీ, లేదా ఫర్నిచర్స్ కానీ ఇలాంటివి కూడా అరేంజ్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవచ్చు లివింగ్ రూమ్లో కూడా కావచ్చు. తరువాత ఈ గోల్డెన్ కలర్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. పర్టికులర్గా ఈ గోల్డెన్ కలర్ అనేది కూడా మనకి గోల్డ్ లేదా ఎలోయిష్ వస్తుంది కదా, ఇలాంటి కలర్స్ అన్నమాట. ఈ నాలుగు కలర్లు అయితే మంచిగా మనకి డబ్బుని పెంపొందించే కలర్స్ అనే చెప్పవచ్చు. ముఖ్యంగా వీటిని ఎక్కడెక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి కూడా ఇక్కడ నేను చెప్తాను అనమాట. పర్పల్, బ్లూ, తర్వాత గ్రీన్, మళ్ళీ గోల్డ్, ఇన్ని ఈ నాలుగు కలర్స్ని కూడా యూజ్ చేయొచ్చు. మంచిగా ధన రాబడి కలుగుతుంది.
అంటే ఇక్కడ పర్పుల్ కలర్ వచ్చేసి మీ లివింగ్ రూమ్లో కావచ్చు, లేదా ఏదైనా మీరు బిజినెస్ పర్పస్గా చేస్తూ ఉంటే కనుక, అంటే ఇంట్లో కావచ్చు లేదా ఆఫీస్లో కావచ్చు, మీ యొక్క ఆఫీస్ ప్లేస్లో ఇలాంటి కలర్ని అయితే, అంటే మీరు మీటింగ్స్ అలాంటివి అరేంజ్ చేసుకుంటారు కదా, అలాంటి ప్లేస్లో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. తర్వాత ఈ బ్లూ అన్న చెప్పాం కదా, డీప్ బ్లూ అండి. ఈ బ్లూ వచ్చేసి మనకి నైరుతి మూలల్లో లేదా మీరు డబ్బు పెట్టే ఒక ప్లేస్ కార్నర్స్లో ఒక చిన్న కార్నర్ గోడలకైతే కూడా వీటిని అరేంజ్ చేసుకోవచ్చు డార్క్ బ్లూ అనేది. తర్వాత గ్రీన్ అనేది చెప్పాను కదా, మనము ఎక్కువ ఈ కలర్ని మనం యూజ్ చేయడానికి ఇష్టపడకపోయినా ఇండోర్ ప్లాంట్స్, ఫర్నిచర్స్ ఇలాంటి డిజైన్స్ని అరేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ గోల్డ్ కలర్కి వస్తే ఫెంగ్షుయిలో చాలా వరకు గోల్డ్ కలరే యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అలాంటి డెకరేటివ్ వస్తువుల్ని కానీ లేదా గోల్డ్ షేడ్స్ని కానీ యూజ్ చేస్తే మీ లి లివింగ్ రూమ్లో కావచ్చు లేదా డబ్బులు పెట్టే